నిన్న ఏపీలో పర్యటించిన కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ నేడు ఖమ్మం జిల్లాలో పర్యటించనున్నారు. వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్, హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్తో పాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క పర్యటించనున్నారు. తొలుత హెలికాప్టర్లో విజయవాడ నుంచి బయలుదేరి మధిర నియోజకవర్గంలోని కట్టలేరు ప్రాజెక్టు పరిధిలో ముంపునకు గురైన ఎర్రుపాలెం మండలం మేనవోల్లో ఏరియల్ సర్వే నిర్వహిస్తారు. ఖమ్మం పట్టణంలో మున్నేరు వరద ముంపునకు గురైన ప్రకాష్ నగర్ ప్రాంతాల్ని సైతం ఏరియల్ సర్వే ద్వారా పరిశీలిస్తారు. ఉదయం పదకొండు గంటల పదిహేను నిమిషాలకి సూర్యాపేట జిల్లా మోతే మండలం సింగరేణిపల్లి గ్రామానికి హెలికాప్టర్లో చేరుకుంటారు. ఆ తర్వాత పదకొండు గంటల ముప్పై నిమిషాలకు సింగరేణిపల్లి నుంచి ఖమ్మం జిల్లా కూసుమంచి మండలం జూజూలరావుపేట గ్రామానికి రోడ్డు మార్గం ద్వారా చేరుకుని నీట మునిగిన పంట పొలాలు, దెబ్బతిన్న ఎన్ఎస్పీ కాలువని పరిశీలిస్తారు. పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు పాలేరు ట్యాంక్ బండ్ వద్దకు చేరుకుని ఖమ్మం జిల్లా అధికారులు ఏర్పాటు చేసిన ఫోటో ఎగ్జిబిషన్ ను తిలకిస్తారు. మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై నిమిషాలకు పాలేరు ట్యాంక్ బండ్ వద్ద వరద ముంపుకు నష్టపోయిన రైతులతో కేంద్ర మంత్రి నేరుగా మాట్లాడతారు. ఆ తర్వాత ఒంటి గంట ముప్పై నిమిషాలకి తిరిగి సింగరేణిపల్లి గ్రామం వద్ద ఏర్పాటు చేసిన హెలీప్యాడ్ వద్దకు చేరుకుని హైదరాబాద్ చేరుకుంటారు. ఆ తర్వాత మధ్యాహ్నం మూడు గంటల నుంచి నాలుగు గంటల వరకు కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ సీఎం రేవంత్ రెడ్డితో కలిసి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అధికారులతో సమీక్షా సమావేశంలో పాల్గొంటారు. రైట్, మొత్తంగా ఖమ్మం జిల్లాలోని వరద బాధితుల్ని పరామర్శించేందుకు అలాగే ఏరియల్ సర్వే ద్వారా పరామర్శించడానికి భట్టి విక్రమార్క ఈ రోజు వెళ్లనున్నట్లుగా తెలుస్తోంది ఖమ్మం జిల్లాకి. ప్రస్తుతం ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి రజనీకాంత్ సిద్ధంగా ఉన్నారు. రజనీకాంత్,
ఏ గాయత్రి, ఖమ్మం జిల్లాలో వరద వరదల ప్రభావం వల్ల నష్టపోయిన రైతాంగాన్ని, దాంతో పాటుగా పంటలను కూడా పంట పొలాలను కూడా పరిశీలించేందుకు కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి ఆ శివరాజ్ సింగ్ చౌహాన్ తో పాటు మరో కేంద్ర మంత్రి బండి సంజయ్ తో పాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో పాటు రాష్ట్ర మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి వీరు కూడా ఈ క్షేత్రస్థాయిలో పర్యటన చేరున్నారు. ప్రస్తుతం తొలుత విజయవాడ నుండి హెలికాప్టర్లు, ప్రత్యేక హెలికాప్టర్లో కేంద్ర మంత్రి కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ తో పాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, బండి సంజయ్ కూడా నేరుగా ఏరియల్ సర్వే ద్వారా తొలుత విజయవాడ నుంచి ఎర్రుపాలెం మండలం మేనవోలు వద్ద కట్టలేరు ప్రాజెక్టు కింద ముంపుకు గురైన ప్రాంతాన్ని ఏరియల్ ద్వారా పర్యటిస్తా పరిశీలిస్తారు. అనంతరం ఖమ్మం పట్టణంలోని మున్నేరు ప్రభావిత ప్రాంతాల్లో, పరివాహక ప్రాంతాల్లో ముంపుకు గురైన ఆ ఖమ్మం పట్టణంలోని పరిసర ప్రాంతాలను కూడా పరిశీలించి అనంతరం నేరుగా సూర్యాపేట జిల్లా మోతే దగ్గర ఉన్న సువర్ణపల్లి గ్రామానికి వద్ద హెలికాప్టర్ ఏర్పాటు చేశారు. హెలిప్యాడ్ వద్ద దిగి అక్కడి నుంచి నేరుగా కూసుమంచి మండలం జుజ్జులరావుపేట వద్ద జుజ్జులరావుపేట వద్ద పాలేరు వాగు పొంగు పాలేరు వాగు పొంగి పొర్లటంతో ఆ పాలేరు వాగు కింద ముంపుకు గురైన పంట పొలాలను పరిశీలిస్తారు. అనంతరం అక్కడే పక్కనే ఉన్న ఎన్ఎస్పి క్యాంపు ఎన్ఎస్పి కాలువ తెగింది, దాని ఆ ప్రాంతాన్ని కూడా పూర్తిగా పరిశీలిస్తారు. ఆ తర్వాత పాలేరు రిజర్వాయర్ వద్దకు చేరుకొని పాలేరు ట్యాంక్ బండ్ వద్దకు చేరుకొని రైతులతో సమావేశం అక్కడ రైతులతో సమావేశం నేరుగా ఇంటరాక్ట్ అవుతారు. అనంతరం అక్కడ జిల్లా యంత్రాంగం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఫోటో ఎగ్జిబిషన్ ఖమ్మం పట్టణంలో వరదలో ఖమ్మం జిల్లాలో పాలేరు నియోజకవర్గం కావచ్చు, ఇటు మధిర నియోజకవర్గం, ఖమ్మం నియోజకవర్గంలో వరదల వల్ల నష్టపోయిన ప్రాంతాలైనటువంటి ఫోటో ఎగ్జిబిషన్ ద్వారా పరిశీలిస్తారు. అనంతరం అక్కడి నుంచి నేరుగా మళ్ళీ హైదరాబాద్ చేరుకుంటారు. హైదరాబాద్ చేరుకున్న తర్వాత అక్కడ హైదరాబాద్ లో సాయంత్రం మూడు నుంచి నాలుగు గంటల వరకు C M Revanth Reddy, deputy C M దాంతో పాటు ఇతర శాఖల సీఎం ఇతర శాఖల అధికారులతో నేరుగా కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి సీఎం రేవంత్ రెడ్డి వరదలపై వచ్చిన నష్టానిపై పూర్తిగా సమీక్ష చేయనున్నారు. Gayatri.
Right, thank you Rajinikanth.